చన్నగిదిరా ಅಂತ అనుకుంటini యారేరెల్ల ఈ వీడియో నొర్తదిదిరా లైక్ మడి షేర్ మడి మత్తే నమ్మ శిరుడుగురు ఛానల్ ఏ సబ్స్క్రైబ్ మార్కోలి మత్తే నమ్గే సపోర్ట్ మడి ఈ చింటూ యప్పాతు మోడ్ చింటూ యప్పా దేవి తెలుస్కంటే అస్తే ఆ నన్ననే మోట్ మార్తనే చింటూ లా క్యాపర్ సిమ్మన్న నానే లేయితిను కన్నా ఏ నానల్లలుడుతిని நம் அந்த ஏன ப்ளீஸ் கண ப்ளீஸ் கிரணி எதிர்கண்டேன் தனோ சும் அஜி ப

シャルナ、ん、バい。ヒアワー、ランボン、トゥ。イエマガヒアレラ。あャナ、ウェイデンディ、ハシティ。ー、ケネラマジベ